నమస్కారం సార్. దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక అద్భుతమైన క్యారెక్టరైజేషన్ తోటి అమాయకుల్ని ఎవరిని చూసినా స్వాతిముత్యంలో కమలాసన్లాగా ఉన్నాడే అనేట్టుగా అనేట్టు అనిపించేంతగా మీరు ఒక క్యారెక్టర్ని, ఒక చిత్రాన్ని మాకు అందించిన సందర్భంలో స్వాతిముత్యం సినిమా గురించి ఇవాళ మీతో మాట్లాడాలనుకున్నాను సార్. నేను ఇప్పుడు చెప్పినట్టుగా కమల్ హాసన్ గారి క్యారెక్టరే ఒక టిపికల్ క్యారెక్టరైజేషన్ బేసికల్లీ. ఒక అంటే మీరు చెప్తారు, ఒక దెబ్బ తగలడం వల్ల కొంచెం బుద్ధి మందగించింది, కానీ ఏ రకంగానూ అతనిలో కల్మషము, ఈర్ష్య ఏమీ లేకుండా అవతల వాళ్ళకి హెల్ప్ చేయడం కోసం ఎంత ఎంతకైనా తెగించి డేంజరస్ పనులకైనా పూనుకునే రకం. సో ఈ ఈ ఈ క్యారెక్టరైజేషన్ ఎలా మీలో రూపుదిద్దుకుంది అసలు?
స్వాతిముత్యం గురించి నన్ను నువ్వు అడిగే స్థాయిలో ఉన్నావు, నేను చెప్పవలసిన స్థాయిలో ఉన్నాను. నా ఇక్కడి నుంచి పారిపోవాలనిపిస్తుంది. ఎందుకంటే స్వాతిముత్యం నిజంగానే మొత్తం అసలు దానికి ఒక సార్ట్ ఆఫ్ డిసెక్ట్ చేసి దాన్ని మనం అనలైజ్ చేసి చెప్పాలంటే most all it takes lot of time. కానీ దీని ఈ సందర్భంలోనే ఒక చిన్న మాట ఒకటి చెప్తాను నేను, నిజంగా జరిగిన విషయం. కాకినాడ నుంచి ఒక మహాపండితుడు ఒక ఆయన రీడర్, ఆయన తెలుగులో పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన ఆయన మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి స్వాతిముత్యంలో మొట్టమొదటి సీను, మొట్టమొదటి షాటే మీ సినిమా కథ అంతా చెప్పారండి అన్నాడు. అసలు ఆ వినంగానే నాకు ఒక సర్ప్రైజ్ కలిగింది. సరే, నేను ఊరినే బాగా మౌనంగా ఉండి ఎలాగా ఏమిటనండి అని అడిగాను నేను. ముసలి కమ కమల్ హాసన్ బయటకు వస్తాడు కదా, అక్కడ పాల సీసాలు అవన్నీ పెట్టుంటాయి, పెట్టేస్తే అవన్నీ చూస్తాడు. తర్వాత ఇంగ్లీష్ పేపర్ కూడా పడేసాడు, ఏదో మొత్తం మీద ఇవన్నీ అనుకుంటూ గుణుక్కుంటూ వస్తాడు. అంటే కొన్ని రోజులుగా ఎవరో వస్తారని ఇంటికి అన్నీ కావాల్సినవి తెప్పిస్తున్నాడు అనేది ప్రస్ఫుటంగా తెలిసిపోతుంది. ఆ తర్వాత ఆయన వాకిట్లో ఉన్న ముగ్గు చూస్తాడు. ముగ్గు చూస్తే ముగ్గు మాత్రం వేసి ఉంటుంది. సంక్రాంతి రోజులు కాబట్టి దాంట్లో ఏముండవు. అవతల ఎదురుగుండా ఉన్న ఇంట్లో ముగ్గు ఉంటుంది, గొబ్బిళ్ళు ఉంటాయి. మెల్లిగా నడుచుకుంటూ వెళ్తాడు అక్కడికి. ముందర తల్లి గొబ్బెమ్మని తీసుకుంటాడు, పెద్ద గొబ్బెమ్మ. తర్వాత చిన్న పిల్ల గొబ్బెమ్మ, తల్లి గొబ్బెమ్మ అంటారు పెద్దాన్ని, పక్కన చిన్నది పెడతారు ఒకటి, అది తీసుకుంటాడు.
అవును.
రెండు తీసుకుని వస్తున్నప్పుడు బయట నుంచి కుక్కలు మురుగుతాయి. అతని మేనరిజం ఉంది కాబట్టి నోరు మూసుకోండి అన్నట్టుగా అటు చేయి చూపిస్తాడు. తర్వాత తన ముగ్గు, తన వాకిట్లో ఉన్నటువంటి ముగ్గులో ఈ రెండు అమరుస్తాడు. ఇదే కదండి మొత్తం స్వాతిముత్యం కథ. ఎక్కడో ఒకళ్ళింటో ఒక విధవరాలుగా ఉన్నటువంటి రాధికని బిడ్డతో సహా తన ఇంటికి తెచ్చి పెట్టుకోవటం, ఆ తర్వాత దాని పర్యవసానం ఇది కదా కథ అన్న.
నిజంగా చేతులు ఎత్తి మొక్కబుద్ధి అయింది. అంటే మనం ఒక చేసిన పనికి విశ్లేషకులు ఇంత జాగ్రత్తగా ఆలోచించి దానికి నిజానికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందా ఇంత అని అనిపించింది నాకు.
అంటే మీరు అనుకుని చేసిన
అది నేను అనేస్తే సరిపోతుంది. వాడు కరెక్ట్గా నేను అనుకున్నట్టే మీరు చెప్పారండి, ఎలా చెప్పారో కానీ హండ్రెడ్ పర్సెంట్ అని అంటే అయిపోతుంది. కానీ మనస్సాక్షి ఒప్పుకోలేదు, మనస్సాక్షి ఒప్పుకోలేదు. చెప్పాను నేను, నేను మామూలుగా ఒక అమాయకుడు వాడి యొక్క క్యారెక్టరైజేషన్ తెలియాలి అన్నట్టుగా నేను చేశాను తప్ప ఈ ప్రతి గెస్చర్కి ఇంత కథలో ఇంత విలువ ఉంటుందని నేను ఊహించలేదు. కరెక్ట్గా కరెక్ట్గా అలాగే ఒక రాధికని ఒక కొడుకుని తన ఇంట్లో తెచ్చి పెట్టు పెట్టుకుంటున్నప్పుడు సంఘం దాన్ని ఎలా చూసింది, మేన మేనమామ ఎలా దాన్ని అసహించుకున్నాడు, ఆ విషయం ఆ కుక్క ద్వారా మురుగు ద్వారా వాడి మేనరిజం అంతా చెప్పింది. అట్లా స్వాతిముత్యం కథని చూసిన వాళ్ళు, సినిమా చూసిన వాళ్ళు దాన్ని ఇలా అర్థం చేసుకున్నారు.
ఏమయ్యా, నీ దగ్గరున్న వాడి డబ్బు పొలం కాగితాలు పట్రా.
ఎందుకు? ఆ తలకు మాసిన దాంతో ఇక్కడే మా ఎదుటే కాపురం పెట్టించడానిక? ఊళ్ళో వాళ్ళందరూ మీతో పాటు మమ్మల్ని కూడా వెలేసి పిచ్చి కుక్కలా తరిమి కొడుతుంటే చూడడానిక?
ఎవరయ్యా వెలేసేది? ఎందుకయ్యా వెలేసేది? వాడేం తప్పుడు పని చేశాడని? మా గాడికొక నీతి, ఆడదానికొక నీతినా? పెళ్ళాం పోయిన మూడు నెలలకే మళ్ళీ పెళ్లి చేసుకున్న నిన్నెందుకు వెలేయలేదయ్యా?